ఈ రోజుల్లో ఏఐ టూల్స్ని యూస్ చేసి అందరూ కూడా మనీ ఎర్న్ చేద్దామని అయితే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. సో మీకు ఈ వీడియోలో మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఏఐ టూల్ని అయితే చెప్తానండి. ఆ ఏఐ టూల్ని యూస్ చేసుకుని మీరు మనీ ఎలా ఎర్న్ చేసుకోవచ్చు, దీని ప్రాసెస్ ఏంటి, ఉచితంగా ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools telugu channel తెలుసుకుందాం. ఫస్ట్ నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools Telugu.
So మనం మనీ ఎర్న్ చేయడం కోసం మనం ఎంచుకున్న ప్లాట్ఫామ్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ఒక పర్టికులర్గా ఒక చిన్న డొమైన్ని మనం చూస్ చేసుకుని దాన్ని బిల్డ్ చేసుకోవాలన్నమాట. ఇవాళ మన ఇన్స్టాగ్రామ్లో బాగా పాపులర్ అవుతున్న కొన్ని డొమైన్స్లో క్లాతింగ్ మార్కెట్ బాగా ఉంది. ఇప్పుడు ఇదే ఒక వెబ్సైట్ చూడండి, వీళ్ళు అర్బన్ సబర్బన్ అని చెప్పి వీళ్ళు రీల్స్ అనేవి చేస్తున్నారు, వీళ్ళ బ్రాండ్ ప్రమోట్ చేసుకుంటున్నారు, వీళ్ళ డ్రెస్సింగ్ సంబంధించిన బ్రాండ్ ఇది. అలానే ఈజీ గ్యూ షాప్ అనేది ఒక బ్రాండ్ ఉంది, వీళ్ళ బట్టలు అనేవి వీళ్ళ బ్రాండ్ అనేది వీళ్ళ రీల్స్ చేసుకుని వీడియోస్ పెడుతున్నారు. బట్ అందరూ కూడా వీళ్ళు వీళ్ళ కంపెనీకి సంబంధించిన ఒకటి రెండు రీల్స్ పెడితే ఎక్కువగా క్రియేటర్స్ వీళ్ళు కొలాబరేట్ అవుతూ ఉంటారు అనమాట. సో మనం ఏం చేయబోతున్నాం అంటే ఇన్స్టాగ్రామ్లో ఒక పర్టికులర్ డొమైన్ని, నేనైతే ఒక క్లాతింగ్ని ఎంచుకుని చెప్పి క్లాతింగ్ సంబంధించిన కొన్ని ఇనీషియల్గా వీడియోస్ని ఏఐతో జనరేట్ చేస్తాను. మినిమం ఒక thousand to two thousand followers వరకు నేను తెచ్చుకోగలిగితే కనుక మనకి ఇటువంటి షాపింగ్ నుంచి వాళ్ళకి మనకి మనకి ప్రమోషన్స్ చేసుకోవడం కోసం ఒక fifteen hundred two thousand rupees అలా పేమెంట్ చేస్తూ ఉంటారు. మనకి బాగా పెరిగే కొద్దీ, మన ఫాలోవర్స్ పెరిగే కొద్దీ ఆ అమౌంట్ కూడా పెరుగుతుంది. సో మనం ఎటువంటి కష్టపడ అవసరం లేకుండా ఏఐని యూస్ చేసి వీడియోస్ని ఎలా జనరేట్ చేసుకోవచ్చు అదనేది మీకు ఇప్పుడు చెప్తానండి. మనం యూజ్ చేయబోయే ఏఐ టూల్ పేరు ప్రెడిస్ డాట్ ఏఐ. దీనికి అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలో ఫస్ట్ మీకు చూపిస్తాను. సో మీరు ప్రెడిస్ డాట్ ఏఐ మీదకి వెళ్ళాలి. ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ట్రై ఫర్ ఫ్రీ మీద ప్రెస్ చేయండి. ఆ తర్వాత ఫేస్బుక్, గూగుల్, యాపిల్ ఈ మూడు అకౌంట్ల ద్వారా మీకు మీరు డైరెక్ట్గా లాగిన్ అయ్యి అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. లేదంటే మీ ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి మీరు సైన్ అప్ మీద ప్రెస్ చేసి అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. వన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ఒక పోస్ట్ క్రియేట్ చేయాలంటే ఫస్ట్ మీకు డాష్ బోర్డ్, కంటెంట్ లైబ్రరీ అని ఇలా లెఫ్ట్ సైడ్ కనిపిస్తే మీరు కంటెంట్ లైబ్రరీని ప్రెస్ చేయాలి. సో వన్స్ మీరు కంటెంట్ లైబ్రరీని చూస్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ క్రియేట్ న్యూ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. క్రియేట్ న్యూ మీద ప్రెస్ చేయాలి. ఇక్కడ మనకి టెక్స్ట్ టు పోస్ట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మీరు టెక్స్ట్ టు ఇమేజ్ జనరేట్ చేసుకోవచ్చు, లేదంటే టెక్స్ట్ టు వీడియోస్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. సో ఈ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను బై డిఫాల్ట్గా ఏం వేద్దాం అనుకుంటున్నానంటే five best clothing colour combinations for men. ఇది మీకు ఒకసారి చూపిస్తాను నేను. మన ఇక్కడ టైప్ చేయొచ్చు, లేదంటే కంటెంట్ పేస్ట్ చేయొచ్చు. సో నేను ఒక వీడియోని జనరేట్ చేయాలి. ఫస్ట్ అంటూ నేను ఒక ప్లాట్ఫామ్ బిల్డ్ చేయాలంటే నాకు కొన్ని వీడియోస్ జనరేట్ చేయాలి కాబట్టి నేను ఎవరైతే పురుషులు ఉంటారో వాళ్ళకి బెస్ట్ కలర్ కాంబినేషన్ ఏంటి బట్టలకి అని చెప్పి ఒక కంటెంట్ చేయబోతున్నాను. కాబట్టి ఇక్కడ మనం పోస్ట్ టైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ చేసి single image, short video, long video అని కనిపిస్తుంది. సో నేను షార్ట్ వీడియోని సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీకు ఆప్షన్ ఉంటుంది షార్ట్ వీడియో అని ఇలా లాంగ్ వీడియో అని. నేను మీకు వీడియో చూపించడం కోసం అని చెప్పి షార్ట్స్ వీడియోని సెలెక్ట్ చేసుకున్నాను. ఓకే, మనకి షార్ట్ వీడియోని చూపిస్తుంది. సో వన్స్ మీకు ఓకే అనుకున్న తర్వాత ఇక్కడ మీకు జనరేట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు ఫైవ్ బెస్ట్ కలర్ క్లాతింగ్ అని చెప్పి నేను కంటెంట్ రాయట్లేదు. యాక్చువల్గా మనకి ఇక్కడ ఏఐతో కూడా జనరేట్ చేసుకోవచ్చు. అది ఫస్ట్ వన్ ఆర్ టూ జనరేషన్స్కి మాత్రమే ఫ్రీ ఇస్తారనమాట. నేను ఆల్రెడీ టెస్ట్ చేస్తాను కాబట్టి నాకు ప్రజెంట్ నేను చేయలేకపోతున్నాను. బట్ ఇక్కడ మీరు మీ కంటెంట్ అనేది ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్, ఒక వన్ టు టూ లైన్స్లో మీరు కంటెంట్ అనేది రాయొచ్చు. లేదంటే మీరు చాట్ జీపీటీని హెల్ప్ తీసుకుని డైరెక్ట్ ఆ కంటెంట్ క్రియేట్ చేసి ఇక్కడ మనం పేస్ట్ చేసేసి ఇక్కడ జనరేట్ మీద ప్రెస్ చేయాలి. ఇక్కడైతే మనకి ఏ జనరేటెడ్ వీడియో అయితే వచ్చేస్తుంది చూద్దాం. So top five colour combinations for every man needs అని చెప్పి మనకు ఒక ఏ వీడియో జనరేట్ అయిపోయింది. ఒకసారి ప్లే చేద్దాం ఇది. సో నేను ఇక్కడ ఎడిట్ ఆప్షన్లోకి వెళ్తే చూసారా, ఇక్కడ మనకు నేను కంటెంట్ ఇస్తే ఏమని వచ్చింది, are you struggling to put together stylish outfits, look no further, here are the top five colour colour combinations అని చెప్పి navy and grey, black and white, blue and khaki, olive and burgundy, charcoal and camel అని చెప్పి మనకి ఒక కంటెంట్ అనేది క్రియేట్ అయిపోయింది. యాక్చువల్గా ఇది మనకి డైరెక్ట్ వీడియో వచ్చేయాలి, బట్ నేను సెలెక్ట్ చేసింది షార్ట్ లెంత్ కాబట్టి మనకి ఆ ఆప్షన్ చూపించట్లేదు. బట్ ఇక్కడ మనకి ప్రాబ్లం లేదు. ఇక్కడ మన యాడ్ పేజ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఇంకా కొత్త కొత్త నెక్స్ట్ లైన్లో కూడా మనం ఇమేజెస్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి ఎడిట్ ఆప్షన్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ మన పలానా ఫుటేజ్ ఏమైనా మార్చుకోవాలనుకుంటే ఇక్కడ ఫుటేజ్ని మార్చుకోవచ్చు. ఇక్కడ మన వెబ్సైట్ కావాలనుకుంటే మన వెబ్సైట్ని పెట్టుకోవచ్చు. ఇక్కడ టెక్స్ట్ రావాలనుకుంటే టెక్స్ట్ అనేది పెట్టుకోవచ్చు. ఇలాగ మనం first A I content generate automatic A I generate content వచ్చేస్తుంది. దానికి తగ్గట్టుగా మనం వీడియో అనేది ఇక్కడైతే జనరేట్ అయిపోతుంది. ఇక్కడ మనం సేవ్ ఆప్షన్ చేసుకోవాలి ఫస్ట్. వన్స్ సేవ్ చేసుకున్న తర్వాత అయితే మీరు ఎక్స్పోర్ట్ ఆప్షన్ అనేది మీరు ప్రెస్ చేయండి, మీకు ఎక్స్పోర్ట్ అయిపోతుంది. యాక్చువల్గా ఇది నేను ట్రయల్ వాడేసాను కాబట్టి నేను నాకు ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు, బట్ మీకైతే ఫ్రీగానే అయితే ఎక్స్పోర్ట్ అయిపోతుంది. సో ఎక్స్పోర్ట్ అయిపోయిన తర్వాత మీరు మీ కంటెంట్ని అయితే మీకు నచ్చిన ఏ రిలేటెడ్లా ఫస్ట్ మీరు మీరు ఏదైతే పలానా ప్లాట్ఫామ్ని మీరు టార్గెట్ చేస్తున్నారో, క్లాతింగ్ కానీ లేకపోతే ఇతర సెక్టార్ ఏదైనా సరే మీరు ఆ వీడియోస్ని అయితే పోస్ట్ చేసుకోవచ్చు. విత్ మ్యూజిక్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను. ఇది లేదు మీరు కంటెంట్ ఏదైతే జనరేట్ చేసుకుంటున్నారో వీడియోస్ కాదు, మీరు టెక్స్ట్ కావాలంటే అది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. క్రియేట్ న్యూ మీదకి వెళ్ళి టెక్స్ట్ టు పోస్ట్ మీద సెలెక్ట్ చేసుకుని బెస్ట్ క్లాతింగ్ వెబ్సైట్ ట్రాన్స్ఫార్మ్స్ అని ఒక నేను ఒక బ్రాండ్ అనమాట ఇది. సో నేను అనుకుంటున్న పేరు. So best clothing website transforms అని ఇచ్చి ఇక్కడ మన పోస్టింగ్ టైప్ వచ్చి సింగిల్ ఇమేజ్. ఈసారి ఏం చేయొచ్చు అంటే సింగిల్ ఇమేజ్ నేను సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ మన అసెట్స్ కూడా ఉంటాయి, మనకు కావాలంటే మనకు కావాల్సిన ఇమేజెస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లాంగ్వేజ్ ఉంటుంది, నేను బై డిఫాల్ట్గా ఇంగ్లీష్లోనే చేస్తున్నాను కాబట్టి ఇంగ్లీష్లో పెడుతున్నాను. సో నాకు ఓకే అనుకున్న తర్వాత జనరేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. చూసారా, నేను ఒక బ్రాండ్ ఇమేజ్ను నేను క్రియేట్ చేస్తాను ఇప్పుడే.
Revamp your wardrobe with trans. So నేను అనుకున్న పేరు ట్రాఫార్మ్స్ అనేది నేను ఒక కంపెనీ పేరు అనుకున్నాను, దానికి తగ్గట్టుగా ఒక లోగో వచ్చేసి మీరు కావాలంటే లోగోని మార్చి చేసుకుని ఒక పోస్ట్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం పెట్టిన టైం ఎంత అండి, కేవలం ఒక five seconds ten seconds. So మనకు కావాల్సిన కంటెంట్ అనేది జనరేట్ అయిపోతుంది. సో ఇలా మన పోస్ట్ కావాలంటే పోస్ట్ జనరేట్ చేసుకోవచ్చు, వీడియో కావాలంటే వీడియో జనరేట్ చేసుకోవచ్చు. దాన్ని మనం వీడియో మన ఇన్స్టాగ్రామ్లో హ్యాండిల్లో పోస్ట్ చేసుకుంటా మనం ఫస్ట్ కంటెంట్ అనేది జనరేట్ చేసుకుంటాం. అలా మన ఛానల్ ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే గ్రో చేసుకోవాలి. నేను ప్రీవియస్గా జనరేట్ చేసిన వీడియోస్ మీకు చూపిస్తాను, ఒకసారి ఇది చూడండి. ఇది ఎక్సర్సైజ్ సంబంధించిన వీడియో అనమాట. ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే ఒక వీడియో జనరేట్ అయిపోయింది. సో అలాగా మనం కావాలంటే వీడియోస్ని జస్ట్ ఒక టెక్స్ట్ ప్రాంప్ట్ ఇస్తే వీడియో కింద జనరేట్ చేసుకోవచ్చు, మీరు పోస్ట్ కూడా. సో రెండు రకాలుగా కూడా మీకైతే ఈ టూల్ అయితే హెల్ప్ఫుల్ అవుతుంది. సో దీన్ని మీరు మెల్లమెల్లగా గ్రో చేసుకుంటూ వీడియోస్ని అప్లోడ్ చేసుకుంటూ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. అయితే మీరు అడగచ్చు, మరి అకౌంట్ ఒకటే కదా అకౌంట్, మరి క్రియేషన్స్ వల్ల మళ్ళీ నాకు ఉపయోగం ఏంటి, నాకు మళ్ళీ డబ్బులు పే చేయాలంటున్నారు కదా అంటే, ఇక్కడ మీకు ఒక ట్రిక్ చూపిస్తా చూడండి. ఇక్కడ మూడు ఆప్షన్స్లోకి వెళ్తే refer and invite and earn అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో మీ ద్వారా ఎవరైనా create content free for up to two years by inviting your friends to Precidice dot A I. For every friend who sign ups and publishes a post using Precidice, you will get one month of our solo plan for free. So మీ ఫ్రెండ్ని ఎవరైనా ప్రెడిస్ డాట్ ఏఐని సైన్ అప్ చేసుకుని మీ ద్వారా మీ అకౌంట్ ద్వారా సెండ్ ఇన్వైట్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. వాళ్ళ ఈమెయిల్ పెట్టి మీకు ఒక కాప్ లింక్ వస్తుంది. ఆ లింక్ని మీరు షేర్ చేస్తే ఆ అకౌంట్ ద్వారా మీ ఫ్రెండ్ ఎవరైనా దీనికి లాగిన్ అవుతే మీరు వన్ మంత్ పాటు ఫ్రీగా అకౌ ఫ్రీగా అనేది మీరు వీడియో జనరేట్ చేసుకోవచ్చు. అలా మీరు ఉచితంగా అయితే ప్రెడిస్ డాట్ ఏఐని యూస్ చేసుకుని ఈ సోషల్ మీడియా సంబంధించిన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ డెవలప్ చేసుకుని మీరైతే మనీ ఎర్న్ చేసుకునే ఆప్షన్ అనమాట. ఏఐ టూల్స్ సంబంధించిన పూర్తి సమాచారం, ఇటువంటి లేటెస్ట్ AI tools ఇన్ఫర్మేషన్ కోసం AI tools Telugu channel subscribe చేసుకోండి.